ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. శ్రీ పూసపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
ఇటు వచ్చినప్పుడు ఆడిగో, అటు వచ్చినప్పుడు ఆడిగో.
మందేంది?
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పోతుంది, లైవ్ పోతుంది. ఆహాహా.
సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా.
ఏయ్, ఇక రే ఆ కుర్చీలో
తలపనేని సుధీర్ కుమార్ గారు, పంగులూరు, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. క్రమశిక్షణకు మారుతారు రెంటచింతల ప్రాంగణం. ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాల్సిందే ఎవరైనా సరే. ఇతరులు ఎవరిని కూడా ప్రాంగణానికి అనుమతించరు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. నేను సుధీర్ కుమార్ గారు, జే పంగులూరు, పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. జెండా కొన్ని ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
గంజి బాలరెడ్డి గారు స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరమైంది.
సూది బ్రదర్స్ పూసపాడు, తలపనేని సుధీర్ కుమార్ గారు, జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సూరి బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా, తలపనేని సుధీర్ కుమార్ గారు, జే పంగులూరు, పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో మొత్తం మొదటి జత. మొత్తం పదిహేను జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి రేపు ఉదయం తొమ్మిది గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయటం, పది గంటల నుండి పోటీ నిర్వహించడానికి నిర్వాహకులు నిర్ణయం తీసుకున్నారు. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
సీనియర్ విభాగానికి
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది.
బహుమతులు ఇచ్చిన దాతలు
పూర్తిగా టచ్ అవ్వాలి.
Bala Vikas English medium school Allam Innareddy గారు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
రెండవ బహుమతి లక్ష రూపాయలు కార్తికేయ బేల సహారా దేశం కోటిరెడ్డి గారు.
మీరు తిరిగిన తర్వాత మాత్రం వాటర్ తిమ్మొద్దండి. అటువైపు తిప్పుకున్నప్పుడే మీరు ఏదైనా నోళ్ళు పెట్టుకోవాల్సిన.
మూడవ బహుమతి దేశం అచ్చిరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు దేశం బ్రదర్స్ కొండారెడ్డి క్యాటరింగ్ రెంటచింతల. మూడవ బహుమతి నాలుగవ బహుమతి అరవై వేల రూపాయలు కట్టమూరి వెంకట నాగేశ్వరరావు, కట్టమూరి శ్రీనివాసరావు తండ్రి భిక్ష.
నాలుగు నిమిషములో ఉన్నది. నాలుగు నిమిషములో ఉన్నది.
ఐదవ బహుమతి.